రేపు శుక్రవారము, అందులోనూ వైశాఖ పూర్ణిమ. ఈ వైశాఖ పౌర్ణమి రోజు శుక్రవారముతో కలిసి రావడం చాలా అద్భుతం, అలానే అరుదైనది కూడా. అంతేకాకుండా రేపు chandragrahanam కూడా. ఇవన్నీ కలిసి రావడం అనేది చాలా విశేషం. ఈ రోజున లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టమైనటువంటి ఈ వస్తువులను కనుక సాయంత్రం ఆరులోపు intiki తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. భరించలేని dabbu సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారి అందరికీ ఈ రోజు అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. వైశాఖ పూర్ణిమ చాలా పవిత్రమైనది. వైశాఖ పూర్ణిమ రోజున లక్ష్మీనారాయణ నారాయణులను భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే రేపు వైశాఖ పౌర్ణమి శుక్రవారంతో కలిసి రావడం వల్ల పేదవారికి ఒక్క రూపాయి దానం చేసిన కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా పేదవారిలో లక్ష్మీదేవత ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే ఈ వైశాఖ పౌర్ణమి రోజున పరమశివుణ్ణి కేవలం అభిషేకించి భక్తి శ్రద్ధ నమ్మకంతో ఎవరు ఏ వరాలు అడిగినా సరే ఇచ్చేస్తాడు భోళాశంకరుడు. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఇంకా అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. అలానే మీకు తోచినంతగా ఎవరికైనా అన్నదానాన్ని చేయడానికి ప్రయత్నించండి. అంటే ఆకలితో ఉన్నవారికి అన్నాన్ని దానం చేయడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి ఖచ్చితంగా మిమ్మల్ని కరుణిస్తుంది. ఇక ఖచ్చితంగా ఈ పౌర్ణమి రోజు దానం చేయడానికి అలానే అన్నదానం చేయడానికి ప్రయత్నించండి. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అంటారు పెద్దలు. ఈ అన్నదానం చేయడం వల్ల కోటి జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలంతో కోటీశ్వరులు అవ్వగలుగుతారు. ముఖ్యంగా పౌర్ణమి రోజు చాలా విశేషమైన రోజు. అందులోనూ chandragrahanam శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి కాబట్టి ఈ రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి. అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈరోజు నేను చెప్పినవి తెచ్చుకోండి, సరిపోతుంది. లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టమైనటువంటి, ఎంతో పవిత్రమైనటువంటి ఈ వస్తువులను పౌర్ణమి రోజు intiki తెచ్చుకోవడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. చాలామందికి dabbu సమస్య అనేది అధికంగా వేధిస్తూ ఉంటుంది. ఎంత కష్టపడినా dabbu చేతికి రాకుండా ఉంటుంది. ఎన్నో కష్టాలు dabbu వల్ల తలెత్తుతూ ఉంటాయి. అవి ఎవరితో చెప్పుకోలేనివి, ఎవరితో చెప్పుకుంటే ఏమనుకుంటారు అని కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. మరి అలాంటి సమస్యకి పరిష్కారాన్ని కూడా వెతుకుతూ ఉంటారు.
అయినప్పటికీ పరిష్కారం మాత్రం దొరకదు. ఇక అలాంటి సమయంలో ఈ రోజున ఇవి intiki తెచ్చుకోవడం వల్ల మీకున్నటువంటి ముఖ్యమైన dabbu కారణం వల్ల మీకు సమస్యలు ఏవైతే వస్తున్నాయో ఆ సమస్యలన్నీ కూడా అదే డబ్బుతో నయమైపోతాయి. అంటే మీకు dabbu అనేది రావడం జరుగుతుంది. అది ఏ రూపంలో వస్తుందో తెలియదు, కానీ dabbu మాత్రం వస్తుంది. అంటే మీరు ఏదో ఒక రకంగా సంపాదిస్తూనే ఉంటారు. లేదా రావాల్సినంటి ధనం రాక ఎక్కడైతే ఆగిపోయిందో ఆ ధనం కూడా తక్షణం మీ చెంతకి చేరుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క వస్తువులను intiki తెచ్చుకోండి. ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు, లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు. ఇక అమ్మవారు ఎంతగానో మురిసిపోయి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తారు. ఇక ఆ వస్తువులు ఏంటి అంటే ఉప్పు. ఈ ఉప్పు అనేది అమ్మవారికి ఎంతో ఇష్టం. దొడ్డుప్పు, అది కూడా సముద్రం నుండి వచ్చే దొడ్డుప్పుని మీరు ఈ పౌర్ణమి రోజు సాయంత్రం ఆరులోపు intiki తెచ్చుకోండి. ఇక మల్లెపూలు, విడి మల్లెపూలు ఖచ్చితంగా ఈరోజు అంటే రేపు శుక్రవారం రోజు సాయంత్రం ఆరు గంటల లోపు విడి మల్లెపూలను intiki తెచ్చుకోండి. విడి మల్లెపూలను intiki తెచ్చుకొని మాలలాగా తయారు చేసి లక్ష్మీదేవికి సమర్పించండి. అలా చేయడం వల్ల అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. తెలుపుకు సంబంధించినవి ఏవైనా సరే పౌర్ణమి రోజు సాయంకాలం ఆరులోపు intiki తెచ్చుకోండి. అందులోనూ ఈ పౌర్ణమి శుక్రవారంతో కలిసి రావడం వల్ల లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇక అంతేకాకుండా పంచదార, తెలుపు రంగులో ఉండే పంచదారని కూడా intiki తెచ్చుకోండి. పంచదారను intiki తెచ్చుకోవడం వల్ల కూడా శ్రీ మహాలక్ష్మి యొక్క దీవెనలను పొందగలుగుతారు. ఈ వైశాఖ పౌర్ణమి అనేది శుక్రవారము chandragrahanamతో కలిసి రావడం వల్ల ఈ రోజుకి విశేషమైన శక్తులు ఉంటాయి. ఇక అమ్మవారికి తెలుపుకు సంబంధించిన వస్తువులు అంటే చాలా చాలా ఇష్టం. మర్చిపోకుండా ఈ వస్తువులను రేపు సాయంత్రం ఆరు గంటల లోపు మీ ఇంట్లోకి తెచ్చుకోండి చాలు. అఖండ ఐశ్వర్య యోగం ఖచ్చితంగా కలుగుతుంది. ధనలాభం మీ వెంటే ఉంటుంది. ఈ అద్భుతమైన అవకాశం మళ్ళీ వస్తుందో రాదో తెలీదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున నేను చెప్పిన వస్తువుల్లో ఏ ఒక్కటి intiki తెచ్చుకున్నా మహా అద్భుత యోగాన్ని పొందగలుగుతారు. ఇక ఈ పౌర్ణమి రోజుల్లో దాన ధర్మాలు ఎక్కువగా చేయడానికి ప్రయత్నించండి. మనం మామూలు సమయంలో చేసే దానానికంటే కూడా పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ చేసే దానాలకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది.
ఎవరైనా ఉద్యోగం రాక బాధపడుతున్న వారు కూడా పౌర్ణమి రోజు ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. అలా చేయడం వల్ల మీకు ఉద్యోగంలో వచ్చే ఆటంకాలు అనేవి ఆగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో ఉద్యోగం కూడా రావడం జరుగుతుంది. మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు పాపాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టమై అదృష్టం కలిసి వస్తుంది. మీ జాతకంలో రాజయోగం కూడా పట్టడం జరుగుతుంది. అలానే పౌర్ణమి రోజు గుడికి వెళ్ళడం చాలా మంచిది. మీరు తెలుపు రంగు మల్లెపూలను intiki తెచ్చుకున్నారు కదా, విడిపూలు. ఆ విడిపూలను మాలగా చేసి ఎవరైనా సరే, ఏ అంటే మీకు చుట్టుపక్కల ఏ దేవత ఆలయం ఉన్నా పర్లేదు, అంటే లక్ష్మీదేవి కావచ్చు, ఇతర ఏ దేవతల ఆలయం ఉన్నా పర్లేదు, ఆ ఆలయంలో అమ్మవారికి సమర్పించండి. అది మీ చేతులతో మాలను కట్టి అప్పుడు అమ్మవారు ఇంకా మురిసిపోతారు. మీరు కోరిన కోరికలను అమ్మవారు చాలా తొందరగా తీర్చేస్తారు. సకల సంపదలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను ప్రసాదిస్తారు. ఇక vitilo ఏ ఒక్కటైనా సరే రేపు సాయంత్రం ఆరులోపు intiki తెచ్చుకోండి. ఉప్పు అయినా, చక్కెర అయినా, విడి మల్లెపూలు అయినా సరే vitilo ఏవైనా తెచ్చుకోవచ్చు. లేదా చిన్న తెలుపు రంగు వస్త్రాన్ని అయినా సరే, ప్యూర్ తెల్లగా ఉన్నటువంటి ఒక కర్చీఫ్ని తెచ్చుకున్నా పర్లేదు. కాకపోతే vitilo ఏదైనా ఒకటి intiki తెచ్చుకోండి, అంతే. మహా అదృష్ట యోగాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.